Gautam గ్రూప్‌కు స్వాగతం. ఈరోజు మనకు ఒక కొత్త ప్రాపర్టీ, అంటే ఇది మన సొంతందే ప్రాపర్టీ. ఇది శ్రీశైలం హైవే మన కందుకూరులో. మీకు తుక్కుగూడ నుంచి ఇది 16 కిలోమీటర్స్ వస్తుంది. లోపలికి హైవే నుంచి లోపలికి 4 కిలోమీటర్లు వస్తుంది. ఇది 60 ఫీట్ రోడ్డు బిట్ వెంచర్. మీకు వచ్చేసి ఇది పర్ స్క్వేర్ యార్డ్ మీకు 5999 ఉంటుంది. దగ్గర దగ్గర నియర్ బై మీకు బాగా రేట్స్ ఒక్కొక్క డిటీసీపీలు వచ్చి పక్కల డిటీసీపీ ఒక 16,000 దగ్గర, పక్కల వెనకాల కూడా 10,000, 11,000, 8,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది మన సొంతం ప్రాజెక్టే. మీకు ఎవరు కూడా మీడియేటర్స్ కూడా మధ్యలో ఎవరు లేరు. ఇందులో మీరు ఇప్పటికిప్పుడు వచ్చేసి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్లస్ మీకు ఇక్కడ వచ్చి ఫామ్ హౌస్లో ఇక్కడ మీకు రెంట్ పర్పస్ కూడా ఫామ్ హౌసెస్ కట్టుకొని రెంట్ పర్పస్ కూడా మీరు వేయవచ్చు. ఎందుకంటే మనం కూడా కట్టినాం అదే పర్పస్లో. మనం కూడా పర్ డే వచ్చేసి 11,000, 10,000 ఆ విధంగా అడుగుతున్నారనమాట ఫామ్ హౌస్. ఇది దీంట్లోనే మీకు ఒక 4 ప్లాట్లు అవైలబిలిటీ ఉందన్నమాట. ఏదైనా 503 గజాలు ప్రతి ఒక్క ప్లాట్, 503 స్క్వేర్ యార్డ్స్. మీకు ఒకటే single survey number, 60 feet road bit, ఎలాంటి ఇష్యూస్ లేదు. మీరు ఏదైనా లీగల్గానే చేసుకోవచ్చు. ఈ ముందర కనిపిస్తున్నది ఇదే 60 ఫీట్ రోడ్డు బిట్. ఇక్కడ ఇది 60 ఫీట్ రోడ్డు బిట్. ఇది లోపలికి ఎంట్రన్స్. ఇక్కడికి వచ్చేసి ఇందులో 3 ప్లాట్స్, అది 4 ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీకు అవుటర్ రింగ్ రోడ్డు నుంచి నియర్ బై పక్కనే బీటీఆర్ కూడా ఉంది. అందులో బీటీఆర్ కూడా దీనికి దాదాపు ఒక 6-7 కిలోమీటర్స్ కన్నా లోపలనే వస్తుంది. మీరు లైవ్లో చూసుకొని రోడ్డు బిట్టు ఎలాంటి ఇప్పుడు రోడ్డు ఇష్యూస్ కానీ ఎలాంటి ఇష్యూస్ కూడా లేకుండా రోడ్డు బిట్టు కావాలనుకుంటే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. మీరు ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా 1 crore 70 lakhs దగ్గర దగ్గర పలుకుతుంది. 1 crore 50 నుంచి 1 lakh, 1 crore 70 దగ్గర. ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చితే మీకు అందుబాటులో ఉంటుంది. ఒకసారి వచ్చి సైట్ విజిట్కు సండే రోజు కానీ మీకు వీలైనప్పుడు ఒకసారి వస్తే మీకు అవైలబిలిటీ సైట్ విజిట్ కూడా అరేంజ్ చేస్తాం. ఒకవేళ నచ్చితే మీరు ఈ ప్రాపర్టీని తీసేసుకోవచ్చు. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మీకు 6,000.